హలో హలో,
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. లైవ్ లో ఉన్నావు, అప్పుడు మధ్యాహ్నం ఫోన్ చేసినావు కదా నాకు.
చేసిన సార్.
చెప్పు, ఏమైంది చెప్పు. అదే లైవ్ లో ఉన్నప్పుడు చేస్తాను అందుకోసమే. ఈ ఊరేంది, నీ పేరేంది, అసలు జరుగుతున్నది ఏంది చెప్పు నాకు.
సార్ మాది షెట్పల్లి సంగారెడ్డి, లింగంపేట మండల్, కామారెడ్డి డిస్టిక్.
ఓకే, ఏం పేరు?
నా పేరు ఆకుల బాలరాజు సార్.
ఆకుల బాలరాజా?
ఆకుల బాలరాజు.
అన్న బాలరాజు అన్న చెప్పే.
మా ఇప్పుడు వడ్ల కట్టలు అవుతున్నాయి కదా సార్ మొత్తము.
అవును అవును
ఇప్పుడు ఎఫ్సిఐ నిబంధనల ప్రకారం 17 మ్యాచర్ ఉండాలి సార్. అంతకంటే తక్కువ ఉంటే ఏదన్నా ఎఫ్సిఐ నిబంధనలు లేనట్లు లెక్క అనుకో.
అవును, మైసర్ 17 ఉండాలి.
17 ఉండాలి. ఈ మ్యాచర్ మంచిగా ఉన్నాయి, ఫుల్ శాతం లేదు, ఏదైనా ఎఫ్సిఐ నిబంధనల ప్రకారమే జోకినాం సార్ అట్లు.
ఓకే,
ఇప్పుడు 40 కిలోల సంచి సార్, ఒక సంచి 40 కిలోలు పెట్టాలి, సంచి వదన వేరే పెట్టాలి.
సంచి వజన్ ఖాళీ 600 గ్రాములే పెట్టాలి, ఇది నిబంధన.
ఇది నిబంధన కదా సార్. అయితే మా దగ్గర 42 కిలోలు పెడతారు సార్.
ఎవడాడు గట్లెట్లా దోసుకుంటున్నాడు?
42 కిలోలు పెడతారు నువ్వు.
ఓకే,
42 కిలోలు పెట్టిన తర్వాత కూడా మర్ర షార్ట్ వచ్చింది లారీ అని చెప్పేసి మళ్ళీ సంచులు కట్ చేస్తారు.
అచ్చా, అడిగినావా నువ్వు? ఆడ ఎవరున్నాడు? సీఈఓ ఉన్నాడా, చైర్మన్ ఉండనా, ఎవరుండే?
సీఈఓనే ఫోన్ చేసి షార్ట్ వచ్చిందని సీఈఓని ఫోన్ చేసి, అట్లా కాదు సార్, మీరు ఎఫ్సీఐ నిబంధనల ప్రకారం మా అట్లు రిమార్క్ ఉన్నాయంటే దానికి ఒప్పుకుంటాం మేము.
అవును,
ఎఫ్సీఐ నిబంధనల ప్రకారం మీరు దూకపోతేనేమో లెక్క. నువ్వు జోకి నాకు ఎందుకు షార్ట్ చేస్తారా అంటే, మరి షార్ట్ చేసిర్రు, నీయే కాదు రాజ్యమందరికి కాదు, నువ్వు ఏం చేసుకున్నావు చేసుకో అన్నమాట.
ఏం చేసుకుంటే చేసుకో అన్నాడా?
ఏం చేసుకుని చేసుకో, నువ్వే కాంటలో కూర్చొని తక్కువ చూపించినాయేమో, నాకేం అవసరం అంటే అట్టెట్టుంటుంది సార్. ఇప్పుడు మీ లేబర్ ఇప్పుడు అమ్మాలో అయితే నా ఒక్కని సపరేట్ జోకరు కదా, రాజ్యమందరికి చెప్తారు కదా, నా ఒక్కని అని షార్ట్ వస్తున్నాయేమో, నాకు కష్టం
అందరు ఒక తీరే, అందరు చెప్తారు కదా, కరెక్టే.
అందరికి షార్ట్ వస్తున్నాయి కదా సార్. ఇప్పుడు మన నా ఒక్కని అంటే నాకు కూడా షార్ట్ వస్తుందేమో.
ఆయన పేరేం పేరు?
రోజు 6 లారీలు పోతున్నాయి సార్ మా సెంటర్ నుంచి, 2 లారీలు షార్ట్ పెడతారు సార్.
అదే ఆయన పేరేం పేరు? CEO.
CEO Srinivas sir.
ఆయన నెంబర్ ఉన్నదా?
ఉన్నది సార్.
మాట్లాడదాం ఒకసారి. లైన్లకు నువ్వు తీసుకుంటున్నా, నన్ను తీసుకోమని అంటావు, నేను తీసుకోమన్నా.
నెంబర్ చెప్తా సార్, చూడండి.
చెప్పు, నెంబర్ చెప్పు. ఏం పేరు? శ్రీనివాస.
శ్రీనివాస్ సార్,
మీదే ఊరు?
చెప్పాలి సంగారెడ్డి సార్.
షెట్పల్లి సంగారెడ్డి. షెట్పల్లి సంగారెడ్డి. ఈయన సొసైటీ CEO.
సార్
ఈయన సొసైటీ CEO.
Society CEO.
Okay,
ఇంకా విపరీతం కటింగ్ చేస్తారు సార్. మరి ఇది నాకు ఈ 5వ సీజన్ సార్ వరుస కట్ చేస్తాడు.
అదే అదే, అవునా?
నాకు ఉండే ఈ 5వ సీజన్ వరుస కట్ చేస్తాడు. సార్ అంటే రైతులకి ఎట్లా అంటే పంట రాగానే వీనికానికి పైసలు ఇస్తుంటది, మిషన్ల మీద పడతాయి, అక్కడ ఇక్కడ మిషన్లో కట్టాలి, ట్రాక్టర్లో కట్టాలి అని చెప్పేసి అది రేట్ ఎందుకు అని చెప్పేసి ఆశలతో ఉంటాం కాబట్టి ఎట్లా కానీ
అట్లా కాదు, నువ్వు అడిగితే కూడా నువ్వు ఏమైనా చేసుకో, ఏమనికైనా చెప్పుకో అన్నాడా?
అడిగితే కూడా నువ్వు ఏమన్నా చేసుకో, అందరికి లెక్క నీకు కట్ అవుతుంది, నువ్వు వాళ్ళకి చెప్పుకో చెప్పుకో.
ఆహాహా. సరే, నేను లైన్లో తీసుకుంటున్నా.
సార్ ఐదో సీజన్ సార్ నాది అంటే ఐదో సీజన్ అయినా సరే, ఐదో సీజన్ అయితే ఐదో సీజన్ అన్నా కూడా నువ్వు తక్కువ చెప్పిస్తున్నాయేమో అంటున్నాను.
కాదు, ఇప్పుడు గన్ని బ్యాగ్ 600 గ్రాములు పెట్టమని చెప్పారు కదా కలెక్టర్లు.
కలెక్టర్ ఏం కాదు, ఈ కలెక్టర్ చెప్పిండు 42 కిలోలు చెప్తారు. 42 కిలోలు పెట్టినాక 41.5 వచ్చింది సార్ మొత్తం టోటల్ వెయిట్ కట్ చేసినా కానీ ఆయన 40 సంచికి 41.5 కన్నా నిండుతుంది.
40 కిలోల 600 గ్రాములే తీసుకోవాలి.
తీసుకోవాలి కానీ 41.5 నిండుతుంది సార్ ఇప్పుడు షార్ట్ పెట్టినా కానీ.
అదే అర్థమైంది నాకు. సరే, నేను లైన్లో తీసుకుంటున్నా, ఆగును. హలో
హలో చెప్పండి.
అన్నా, శ్రీనివాస్ గారా? నమస్తే సార్, నేను జర్నలిస్టు నరేష్, వాహిని టీవీకి వెళ్ళి ఫోన్ చేసిన. లైవ్లో వందల మంది రైతులు ఉన్నారు. మీ షెట్పల్లి సంగారెడ్డికి ఒక రైతు లైన్లో ఉన్నాడు నాకు.
చెప్పండి సార్.
అన్నా, నీ పేరు చెప్పు.
బాగా సార్ నాకు.
బాలరాజు. సీననా?
అవును సార్, బాలరాజు ఉన్నా. బాలరాజు అయితే అది ఎవరి పంతులు రైస్ మిల్ కదా
నన్ను అడగని మొదలు. ఏం లేదు, ముచ్చట ఏం లేదు. ఆయన ఏమంటాడు అంటే రాష్ట్రంలో అంతా ఒక తీరు జరిగితే మా దగ్గర ఒక తీరు జరుగుతుందని చెప్తున్నాడు. మరి ఎందుకు మీరేమైనా డిఫరెంట్గా ఎందుకు చేస్తున్నారు అట్లా?
సార్. ఆయన చెప్తారు ఏమో, మీరు నన్ను నాకేమన్నా అడిగితే నాకు అడగండి.
అయితే నిన్ను అడుగుతున్నా నేను, ఇప్పుడు కాంటా ఎంత పెడుతున్నారు గన్ని బ్యాగ్కి?
మేము 42 పెడుతున్నాం సార్. చైన్ పడతలేరు, అంతా నల్లగా ఉన్నాయి, వర్షాకాలం మాత్రం అనేది 42 పెడుతున్నాం.
అది పెట్టమని కలెక్టర్ చెప్పిండా?
కాబట్టి ఇల్లీగల్, అవి ఇల్లీగల్. ప్రెసిడెంట్లు వాళ్ళంతా మాట్లాడుకున్నారు, మీటింగ్ పెట్టుకున్నారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, కోఆపరేటివ్ ప్రెసిడెంట్ పెట్టుకున్నారు. అది ఇల్లీగలే పెడుతున్నారు వాళ్ళంతా మాట్లాడి.
లీగల్గా ఎంత పెట్టాలి మీకు తెలుసు కదా?
40,650,
ఎగ్జాక్ట్లీ 40 600, 50 కూడా కాదు, 40 600 అనేది లెక్క.
600 దానికి ఎఫ్సిక్యూసి నిబంధనల ప్రకారము అగ్రికల్చర్ ఏవో అగ్రికల్చర్ వాళ్ళు ఎంఆర్ఓ అని సర్టిఫికెట్ పెట్టాలి. చెకింగ్ అయిన తర్వాత వాళ్ళు లారీలా నింపాలి. ప్రతి ఒక్కరికి ఎఫ్సిసి సర్టిఫికెట్ పెట్టాలి ఏ గారు వచ్చి. ఆ నిబంధనల ప్రకారం ఏ గారికి చెప్పి పెట్టిస్తా అంటే పెట్టి నేను కూడా చెప్పినాము, ఊరు అందరికి చెప్పేసినాం ఆల్రెడీ మేము. ఈ నిబంధనల ప్రకారం ఎఫ్సిక్యూ ప్రకారం అందరూ సర్టిఫికెట్ పెట్టాలి, ఏ సర్టిఫికేట్ చేసిన తర్వాతనే వాళ్ళు పోతామని చెప్పినాం. ఎక్కడ మా ప్రెసిడెంట్ చెప్పిండ్రు, అందరు చెప్పారు వాళ్ళ నిబంధనల ప్రకారమే. అది ఇక చైన్ పట్టుడు వాళ్ళు అది పట్టుడు ఇది పట్టుడు చైన్ పట్టేటంటే ఇక నెల రోజులు అవుతుంది సార్, 2 నెలలు అవుతుంది. ఆడ మళ్ళీ మేము అన్ని ప్రాబ్లమ్స్ అక్కడ సంతాల. అది సార్.
అయితే ఇప్పుడు ఇల్లీగల్ గా ఎక్కువ జోకితే మరి ఏమంటలేరు ఎవరు రైతులు మిమ్మల్ని?
రైతులు ఏమంటారు అంటే సార్, అందరికీ ఇప్పుడు రైతులు ఎక్కడైనా ఇప్పుడు మన నా ఒక్క సంతరం కాదు, డిస్ట్రిక్ట్ లెవెల్ అదే దందా నడుస్తుంది. నేను కొన్ని నేను కావాలని పెట్టించడు కాదు, రైతులకు అన్యాయం చేయాలని నా ఉద్దేశం కాదు.
మనకేమో రైతులు లాభం పడితే నాకు కూడా నాయనే. దాని ప్రకారం పెట్టేస్తే సంతోషం. ఏ గారు వచ్చి చెక్ చేసేసి ఇవి కరెక్ట్ ఉన్నాయంటే సర్టిఫికెట్ పెట్టారు సార్, నాకు కూడా సంతోషమే. ఇంకా వాళ్ళు లాస్ కూడా కావద్దు, ఒక కిలో లాస్ కూడా కావద్దు, వాళ్ళు కూడా కరెక్ట్ పెట్టేసి కరెక్ట్ డబ్బులు పడితే నాకు కూడా సంతోషం కదా.
ఇది వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి చెప్పాలి. మరి మీరు రైతులకు చెప్పాలనా అధికారులకు చెప్పాలనా ఈ మాట?
అది కాదు సార్, ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు రావాలి, చెకింగ్ చేయాలి, వాళ్ళు చెకింగ్ చేసి సార్
ఎందుకు చేస్తలేరు మరి? ఎందుకు చేస్తలేరు? మీరు ఎందుకు అడుగుతలేరు?
మేము అడిగినాం ఆల్రెడీ అగ్రికల్చర్ ఇంటిమేషన్ ఇచ్చినాము, రమ్మని చెప్పినాము. సర్టిఫికెట్ ఆయన సర్టిఫికెట్ పెడితే నేను కరెక్ట్ తీసుకోకపోతే ఇంకా నాకు సంతోషమే సార్. నా రైతులకు లాభం చేస్తే ఏముంది? నిబంధనల ప్రకారం అసలు ఆ సర్టిఫికెట్ మీద కూడా వడ్లు పంపద్దు. ఆయన రోజు ఏ గారు వచ్చి రైతు కరెక్ట్ ఉన్నాయా, ఎఫ్ఓపి నిబంధనల ప్రకారం పోతున్నాయని పెట్టాలి.
ఓకే, ఒక్కసారి బాలరాజన్న, అవును బాలరాజన్న,
సంతోషంగా
సార్
ఇప్పుడు ఏమైంది చెప్పు నీకు? మళ్ళీ నింపినాక ఏమైంది? ఇక ఎక్కువ పెట్టిండ్రు, కాంట దోసుకున్నారు. నేను చెప్తా దాని సంగతి దోసుకున్నది కానీ చెప్పు.
సార్ నేను ఒకసారి చెప్తాను, ఎఫ్సిఐ నిబంధనల ప్రకారం రిమార్క్ ఉంటేనేమో ఎఫ్సిఐ నిబంధనల ప్రకారం పక్కకు పెట్టాలి. ప్రాబ్లం ఏమైందంటే 42 కాడికి వేటు రాలేవు ఉన్నాయి, సంచికి 42 కాడికి వేటు రాలేవు అంటే కటింగ్ చేసేసింది అన్నారు. ఎన్ని కట్ చేసిండు? 720 సంచులు పెడితే 7 సంచులు కట్ చేసిండు సార్. కరెక్ట్ 700 సంచికి ఒక సంచి పరుగు కొట్టేసిండు. అట్లా
100కు ఒకటి పోయింది.
100కు ఒకటి పోయింది. అంటే నేను ఒక్క రైతులు కాదు సార్, ఇప్పుడు రోజు 6 లారీలు పోతేనే ప్రతి 2 లారీలు షార్ట్ వస్తున్నాయి. ఈ లెక్కన
ఇప్పుడు షార్ట్ వస్తే ఎవరు నింపాలి అవి? మనమా?
మనల్ని కట్ చేస్తారు సార్. 47 కాదు తక్కువ వస్తే మనల్ని కట్ చేస్తారట. ఇప్పుడు ఇంకొక సార్, ఇప్పుడు అడ్డు దొరికిన సార్, నేను నిన్న అడ్డు దొరికిన 7వ తారీఖు రోజు అడ్డు దొరికిన, అలా జోకినట్టు ఒక రిసిప్ట్ కూడా ఇవ్వలేరు సార్.
ఎందుకు ఇవ్వలేరు సీనన్న? ఎందుకు ఇవ్వలేరు చెప్పు నువ్వు.
అలా టోకెన్ సార్ ఇప్పుడు ఒక్క లారీ కాదు సార్, 7 లారీలు దొరుకుతురు రోజు. ఒక 7 లారీలు ఇంచుమించు ఒక 7 అంటే 7 35 కానీ 40 మందికి కానీ టోకెన్స్ రాసుకుంటా పెడుతున్నారు. పిల్లలకు టైం దొరుకుతలేదు, సాయంత్రం పూట అయితే తీసుకోపోమంటారు, వచ్చిన వాళ్ళకి రాసిస్తారు సార్.
అట్లాగా సీనన్న, నీకు వ్యవసాయం ఉంది కదా, నీకు వ్యవసాయం ఉంది కదా, రైతు బాధ తెలుసు కదా.
కొంచెం సార్ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, వడ్లు పోతే వడ్లు పోయినంత వడ్లు చూసినంత సేపు అన్ని కాగితాలు తీసుకొచ్చిస్తామంటారు. అది వడ్లు పోగానే కాగితాలు ఇచ్చేందుకు కూడా మిమ్మల్ని సార్ మా వడ్లు ఇది సంతోషం, ఇవాళ కాకపోతే రేపు డబ్బులు పడతాయి. టోకెన్ ఏముంది సార్, టోకెన్ ఇచ్చుడితే ఏమైనా ఆడ పిల్లలు రాసిచ్చడం సిద్ధంగా ఉంటారు. ఆ టోకెన్ మేము ఉంచుకుంటే కూడా మాకేమన్నా లాభమా సార్?
అట్లా కాదే రేవంత్ రెడ్డి ఏమో అట్లా కాదు సీనన్న, రేవంత్ రెడ్డి ఏమో ఎవరైనా ఇబ్బంది పెట్టకుండ్రి, ఏ రైతుకు ఇబ్బంది జరగద్దని చెప్తాడు, మీ మంత్రాలే చెప్తాడు.
సార్ ఇప్పుడు టోకెన్ విషయంలో వాళ్ళు చిట్టీలు వేసిస్తారు, కాగితాలు ఇచ్చేదాన్ని కూడా ఎంత ముందు అవుతుంది సార్. నేను ఇప్పుడు 10 రోజులు ఇంకా ఇప్పటికి 10 లారీల నాకు కాగితాలు ఇవ్వలేరు. ఇళ్ళలో పెట్టుకోకపోతే మేము తెంకపోతున్నాం అంటారు. ఇక అవన్నీ సమస్యలు నీకు తెలుసు రైతులే సార్.
రా తెలుసు, నేనేమంటున్నా
కరెంట్ లేదంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పింది సార్, కాంట చేసేటప్పుడు రైతు తీసుకొచ్చి ఇవ్వాలి మాకు కాగితాలు. కాగితాలు ఇవ్వాలంటే మనం కాటన్ వేయాలి. అక్కడ ముఖాలు చూసుడు అవుతుంది. అరే మేము ఊరికి వెళ్ళిపోతున్నాం, మాకు ఇంత కూడా కాంట పెడుతున్నారంటే ఇప్పుడు కాంట అవ్వాలంటే రోజు ఒక్క లారీ కూడా పోదు ఆ నిబంధనల ప్రకారం పెట్టినట్టు. సరే ఎంత నమూనా తీసుకొచ్చి
ఇప్పుడు
సార్ నేను 7వ తారీఖు నాడు పెట్టినా, 7వ తారీఖు నాడు
అట్లా కాదు, అట్లా కాదు. నిబంధనల ప్రకారం పెడితే ఒక్క లారీ పోదని ఓదని బెదిరిస్తున్నారు సీనన్న.
సార్ సార్
నిబంధనల ప్రకారం పోతే ఒక్క లారీ కూడా పోదు అని ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? రైతులనా ప్రభుత్వాన్నా?
ప్రభుత్వం సార్. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు
అట్లా కాదు, అట్లా కాదు. నువ్వు అంత ఇల్లీగల్ ముచ్చట్లే చెప్తున్నావు నువ్వు.
ఇల్లీగల్ ఏముంది సార్, నేను ఇల్లీగల్ మాట్లాడుతున్నాను.
మరి ఒక్కటి కూడా పోదు అంటే మీరు లీగల్ గా మీరు చేస్తున్నట్టు అది చెప్పుడు.
ఇప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకుంటారు కదా సార్, వాళ్ళే అంటారు సార్ ఏదన్నా కానీ కూలి మాకు అట్లయితే వెళ్ళిపోలే పరిచిపోతున్నారని వాళ్ళే అంటారు.
గతి లేకనే మీరు సపోర్ట్ చేయక, ప్రభుత్వం సపోర్ట్ చేయక గతి లేక అమ్ముకుంటారు అట్లా. అది బాధ చేస్తున్నారు మీరు బాధ పెడుతున్నారు రైతులని.
బాధ పెట్టుడు ఏమున్నది సార్? ఇప్పుడు నేను ఆడ ఉండి జోకిస్తాను రైతు ఇప్పుడు సెంటర్లో ఇన్ఛార్జీలు జోకిస్తున్నారు, సెంటర్ ఇన్ఛార్జీలు ఆల్రెడీ రాసిస్తున్నారు, సిద్ధం ఉన్నారు. అది టోకెన్ విషయంలో ఒక 2 నిమిషాలు పోయి హీరోతో తీసుకుంటే ఇయ్యరా సార్ వాళ్ళు?
సార్ ఇప్పుడు సార్ ఓలే కాదు, ఇది ఓలే రిసిప్ట్ ఇచ్చారు చెప్తారు సార్. ఎంతమంది రిసిప్ట్ ఇచ్చారు, ఎంతమంది
అది చెప్పు, ఎంతమందికి ఇచ్చినావు చెప్పాడా రిసిప్ట్?
అవును సార్,
రిసిప్ట్ ఇచ్చారు
ఎంతమందికి ఇచ్చారు చెప్పు, రైతు అడుగుతుండు.
సార్? ఎన్ని లారీలు అయితే ఇన్ని లారీలు ఎంతమంది రిసిప్ట్ ఇచ్చి చెప్పున్నారు నాకు.
అవును సార్. ఇప్పుడు సార్ సెంటర్ ఇన్ఛార్జీలకు ఆల్రెడీ స్ట్రిక్ట్ చెప్పినాము, కంపల్సరీ రాసి ఇవ్వాలన్నారు. ఆ రాసేపోతే సెంటర్ ఇన్ఛార్జ్ రాసేపోతే నాకు చెప్పండి సార్, నేను కూకుంటూ రాసిస్తా, తప్పేముంది?
నీకు తెలియదా సెంట్రల్ ఇన్ఛార్జ్ రాసి ఏంది?
రాసిస్తారు సార్, రాసిస్తారు. ఒక్కొక్క సెంటర్ ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు, కొన్ని కొన్ని రాసిస్తారు, కొన్ని కొన్ని టైం లేక అడ్జస్ట్ అయితే లేదు. పోయి తీరముంది ఇప్పుడు ఆఫీస్లో కూర్చుంటున్నారు, వాళ్ళ పిల్లలు రాసిస్తారు. దానికి చిన్న చిన్న విషయాలు కూడా ఇంకా మనము సహకరించుకోకపోతే
కాదు కాదు, సహకరించాల్సింది మీరే.
చిన్న విషయం కాదు సార్,
చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం ఇది. మీరు చిన్నదంటే నడవదట్లా, మీరు చిన్నది చిన్నది అనద్దట్లా.
సార్
ఆధారమే లేదు.
సార్ సార్ సార్
ఇప్పుడు నాకు రిసిప్ట్ ఇవ్వకపోవడం వల్ల నేను 720 సంచులు మా లారీలో పోయినా నాకు రిసిప్ట్ లేకపోతే ఇన్ని సంచులు వచ్చి మా నేనే లేదు.
అవును సార్. ఇప్పుడు బాలరాజు అంటుండు నాకు ఇప్పుడు ఆయన బాలరాజు కూడా తెలుసున్నాడు కదా, చదువుకున్నది ఎందుకు చేద్దాన్ని అడగాలి కదా. సెంటర్ ఇన్ఛార్జ్ నేను ప్రతి ఒక్క దాని దగ్గర అయితే కుక్కులో పెట్టి రాపిచ్చే పరిస్థితి మనం ఇప్పుడు లారీలు ఎక్కడ పోతున్నాయి అని.
సార్ 5 గంటలకు లారీ పోయి సార్ ఇక్కడికి వెళ్ళి పొద్దున్న 8 గంటలకు నాకు ఫోన్ వచ్చింది సార్, కట్ అయినాయండి లారీ కట్ అయినాయి అంటే బంద్ పెట్టాలి కదా సార్, రైతు సంతకం తీసుకున్నాను కట్ చేయాలి ఆడ.
సరే, ఇది ఇట్లా ఉండాలి. కానీ సీనన్న, శ్రీనివాస్ గారు,
గట్టిగా నిబంధనల ప్రకారం లేకపోతే మేము రైతు వారికి పిలుచుకుంటారు, మాట్లాడతారు, కట్ చేస్తారు. నిబంధనల ప్రకారం లేకపోతే నేను నిబంధనల ప్రకారం వచ్చినాక మనకు కట్ చేసినప్పుడు నా సంతకం తీసుకుని కట్ చేయాలి. అది
సరే సార్ చెప్పండి సార్. అన్న
సీనన్న ఒక మాట ఏమున్నది?
సార్ 22, 50 కడిగిపోతున్నాయి సార్, అమ్మాలి కూడా వాళ్ళదే. మీరు 23, 20 ఇస్తారు. బి గ్రేడ్ కు 20 రూపాయలు తక్కువ ఇవ్వాలి. ఏదైనా లాస్ ఉంటే కూడా కట్ చేసే అవసరం లేదు. పచ్చిగున్నా తీసుకున్నా నిబంధనల ప్రకారం లేకపోతే 20 రూపాయలు రేటు తక్కువ బి గ్రేడ్ ప్రకారం కొనుక్కోవాలి అది. కానీ సంచులు కట్ చేసే రూల్ కాదు సార్ అది, ఎఫ్ఐ నిబంధనల ప్రకారం బి గ్రేడ్ కింద కొనాలి అది.
ఓకే, ఇప్పుడు చెప్పండి సిఇఓ గారు.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కరెక్ట్ అన్నప్పుడు మా సార్
18 మ్యాచ్ 19 మ్యాచ్ రాస్తే కూడా 1000 సంచి దొరికి కటింగ్ చేస్తాను, కటింగ్ చేసుకుని వస్తాను
సార్ సార్ 20 ఇప్పుడు ఒక్కొక్కరు 20 మేకర్ ఉన్నారు సార్. ఇప్పుడు పెద్ద పెద్ద కుప్పలు ఉన్నారు, పిల్లలు పక్కల పడి చూస్తారు, గంటలు ఇంకా.
సార్. నేను వేరే సార్, నేను వేరే మాట్లాడుతున్నాను, ఎస్ఐ నిబంధనల ప్రకారం మాట్లాడుతున్నాను
ఇప్పుడు చెప్పు, వెబ్సైట్ నిబంధన ప్రకారం ఆయనకి ఏం సమాధానం చెప్తూ చెప్పు.
సార్. నాది ఆయన లోడ్ 42 రాకున్నా కానీ 41.5 కన్నా వచ్చింది.
ఓకే.
ఇప్పుడు నాది ఒక్కడే కాదు, ప్రతి లారీలో కట్ చేసి నాది ఒక్కడే అంటే ఎంత స్కామ్ ఉందో కూడా అర్థం చేసుకోండి సార్. ఇప్పుడు డైలీ 6 లారీలు పోతున్నాయి, 5 లారీలు 6 లారీలు పోతున్నాయి, ప్రతిరోజు 2 లారీలు కాంటాక్ట్
అన్న ఆగా ఒక ప్రశ్న సిఇఓ అన్న, ఈ ఎక్స్ట్రా జోకింగ్ అంతా ఓలా అకౌంట్ లో పోతుంది, ఇది ప్రభుత్వం తీసుకుంటుందా, మీరు చైర్మన్ తీసుకుంటుర్రా?
చైర్మన్లకు అంతా ఆన్లైన్ సిస్టమ్ సార్.
మరి ఏడిపోతున్నాయి అవన్నీ?
డబ్బులు చూడము కాదు, ఇప్పుడు ఓన్లీ రైస్ మిల్లల వ్యవస్థ అది.
ఏడిపోతున్నాయి అవన్నీ?
మేము పోయి ఆడ రసీదు చూడము, మన ఇస్తాము, తీసుకొచ్చుకుంటాము. అంతా ఆన్లైన్ సిస్టమ్. ఏమి తెలిసింది నేను ప్రకారం
వాస్తవమే, కానీ ఎక్స్ట్రా జోకిన వడ్లు ఎవరి జేబులో పోతున్నాయి చెప్పాలి.
ప్రజల జేబులకు ఎందుకు పోతాయి సార్? మేము అడుక్కుంటామా? మాకేమన్నా ఇస్తారా?
ఎటు పోతున్నాయి, ఎటు పోతున్నాయి అంటున్నా. మరి ఏడుకోవాలి ఎక్స్ట్రా ఎక్కువ ఎవరికి ఎవరు తీసుకుంటారు?
రైస్ మిల్లులే కదా సార్, రైస్ మిల్లుల కరెక్ట్
అంటే మిల్లులను బతికిస్తారా? మిల్లులను బతికిస్తారా మీరు? రైతులు జావని కానీ మిల్లులను బతికిస్తారా?
మిల్లుల్లో బతికిస్తారంట సార్. ఇప్పుడు దాని ప్రకారం పెడతామంటే కరెక్ట్ ఉండి చేయను పట్టేసి సర్టిఫికేట్ పెట్టేసి అక్కడ విలేజ్ లో మేము అట్లా పెట్టామని మాట్లాడుకొని ప్రెసిడెంట్ ఉంది, కమిటీ ఉన్నా సార్, కమిటీతో మాట్లాడి నిబంధనల ప్రకారం
అదే రూల్స్ కాదే, రూల్స్ పెడతారు కానీ పాటించారా? ఏముండయా? అంటే రైతులు అడిగిన రైతుల మీద వేసేస్తారా మీరు?
మేము రైతులు అడిగినాం కాదు సార్, సంతోషమే కదా సార్. ఇప్పుడు కమిటీ ఉన్నది, కమిటీ ప్రెసిడెంట్ అన్నారు, వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. నాకేం సార్, నేనేమన్నా నిబంధనల ప్రకారం పెట్టని లేకపోతే అందరూ మాట్లాడుకుంటారు.
సరే, ఇప్పుడు ఇంకొకటి ఇప్పుడు 42 కాడికి పెడుతున్నా నువ్వు అఫీషియల్ గా చెప్పినావు కదా, రేపు మరి అధికారులతో మాట్లాడితే అదే మాట మీద ఉంటావు కదా.
అది కాదు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
సార్. నేను ఒక మాట చెప్తా సార్, మా ఎల్లరెడ్డి నియోజకవర్గం సార్, పక్కన దుక్కల నియోజకవర్గం ఉంది, బాన్సువాడ నియోజకవర్గం సార్. ఆ 41 వేస్తారు
ఇప్పుడు చెప్పు,
రైతులు కదా సార్. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా కాదు, ప్రత్యక్షంగా
నా దగ్గర కూడా ఉన్నాయి ప్రూఫ్స్ ఉన్నాయి, అందుకే చెప్తున్నా.
41.
శ్రీనివాస్ గారు, మీరు మాట మీద ఉండాలి, మాట తప్పొద్దు. నేను ఖచ్చితంగా కలెక్టర్ ముందర పెట్టినప్పుడు మీరు బరాబర్ చెప్పాలి, నేను 42 పెట్టినా చెప్పాలి.
ఓకే
ఓకే కదా? హలో,
సరే సార్, సరే మరి
ఇంకొక మాట, నువ్వు ఓలకనే చెప్పుకో అన్నమాట, అంటే గట్ల అయిపోయిందా మీదంతా కథ? ముఖ్యమంత్రి చెప్పిండు అట్లా చెప్పమని, ప్రాబ్లం వచ్చిందని చెప్తే రైతును సముదాయించే పని లేదా నీకు?
ఎవరికన్నా అవును సార్. ఇప్పుడు ఆయన ఒక మాట మాట్లాడతాడు, ఇప్పుడు ఈయన పగలు ఉన్నాను అది ఇది అంటాడు సార్. మరి ఆయన లారీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి నాకే వస్తుంది అంటే ఇప్పుడు ఆడ కాంటాక్ట్ చేసే ఇన్ఛార్జీలు ఉంటారు సార్, వాళ్ళు ఆయనకేం పగ కాదు, ఆయన కొత్త కొత్త కావాలని అయితే మేము ఆయనకు కావాలని అయితే వినిపించే ఉద్దేశం ఉండదు కదా సార్ మాకు.
మీ చైర్మన్ పేరు చెప్పు, ఏం పేరు?
అశోక్ రెడ్డి, సుకన్య అశోక్ రెడ్డి.
అశోక్ రెడ్డి. నేను మాట్లాడతలే, మీ చైర్మన్ తో మాట్లాడతా Srinivas Bhai. Okay, thank you.
బాలరాజన్న,
అన్న సార్.
ఇప్పుడు ఆయన 42 అంటే నీళ్ళు నములుతుండు.
42 కాయకి పెడుతుంది సార్. అయితే ఏమన్నాడు అంటే పొద్దున ఒక డీటీ సార్ ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టారు sir district. Help line number phone చేస్తే ఇక్కడ 42 కాయకి పెట్టారు సార్. షార్ట్ వచ్చినా కానీ 41 నరకాయకి లెక్క వస్తుంది. డైరెక్ట్ ఏమంటారు అంటే సంచి మీరు పైసలు చేతి నుంచి చేస్తే 4 ఇప్పుడు 720 సంచులు పోయినాయి సార్ లారీలా. 720 సంచులు పోతే 7 సంచులు షార్ట్ పెట్టింది ఆయన. 7 సంచులు మీరు చేయి నుంచి కడితే అది రాతపూర్వకంగా ఏముండదు, రసీదు ఏముండదు సార్. ఇక అది 700 అది 7 సంచులకు రాతపూర్వకంగా పైసలు ఎన్ని అయితే దాన్ని కట్టాలి. ఒకవేళ మేము పైసలు కట్టకపోతే డైరెక్ట్ ఇప్పుడు కట్ చేస్తారు ఆ బిల్లు. అందుకే ఇవ్వలేదు నాకు.
అది అర్థమైంది. అది రిసెప్ట్ చెప్పడం కారణం అది.
ఆ రిసిప్ట్ ఇవ్వకపోవడానికి కారణం అదే అన్నట్టు. ఇప్పుడు కడితే 7 సంచుల పైసలు కడితే అవి అట్లయితే, కట్టకపోతే ఆ కొండకు కట్ చేసి పనిచేస్తారు.
అది అది అందుకోసమే ఇయ్యలేదు రిసిప్ట్, నాకు అది అర్థమైంది. సరే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆయన అన్నాడు కాబట్టి మనం డైరెక్ట్ కలెక్టర్ తోనే మాట్లాడదాం, అది కలెక్టర్ తోనే మాట్లాడి చెప్దాం అది.
ఇప్పుడు ఏమన్నా 42 కన్నా షైన్ పట్టినవా మిషన్ పట్టినవా అంటే అట్లాగా సార్, షైన్ పట్టదు కాదు, మొత్తము ఆధునిక సాంకేతికంగానే వస్తున్నాయి సార్. ఎవరు రైతులు ఇప్పుడు దోపిడీ చేస్తలేరు. అయితే మిషన్ బట్టి ఒక సెట్టింగ్ ఉంటుంది సార్. 18 కాడికి పెట్టేస్తే పుల్లు మట్టి బిట్టి అన్ని పోతాయి సార్.
మొత్తం చేసి
అది మిషన్ మనం హార్వెస్టర్ చేస్తాం కదా, హార్వెస్టర్ అనేది 18 పెట్టేస్తే పొల్లు ఉండదు, ఏం ఉండదు. ఏదైనా 16, 10 కూడా పెడితే మా ఏదైనా రోగం ఉంటే లేక పోసుకోవాలి సార్. ఆ ప్యాడీ క్రీనాలు కూడా సెంటర్లో లేవు.
నీకు ఇంత సబ్జెక్ట్ ఐడియా ఉన్నోడిని నిన్నే ఇంత ఆగం చేస్తుండు, అసలు ఏం తెలియను అసలు రైతు నా ఉంచుతుర్రు అసలు ఆడ?
చెప్తున్నా 5వ సీజన్ సార్, ఇది 5వ సీజన్ నాది వరుస కట్ చేసి.
మళ్ళీ పైగా ఎవరు చెప్పుకుంటూ చెప్పుకో అంటుండు కదా.
ఆయన 5వ సీజన్ ఒక్కటే అంటున్నా. 5వ సీజన్ నుంచి వస్తే 5వ సీజన్ సార్ నాకు ఎంత బాధ అవుతుంది అంటే, నువ్వు మరి 5 సీజన్ అంటున్నావు కదా, నువ్వే దొంగ సాన చెప్పిస్తున్నావేమో మరి నాకేం తెలుసు అని అంటాడు.
అదే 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 సరే మాట్లాడదాం. నేను దీన్ని డైరెక్ట్ గా అలా సీఈఓకు, డిస్ట్రిక్ట్ సీఈఓకు చెప్తాను నేను, దాంతో మాట్లాడదాం మనం. ఈయన చెప్పిండు కదా నేను 42 బరాబర్ పెడుతున్నా చెప్తాను, పక్క కాన్స్టిట్యున్సీలు ఎట్లా పెడతారు 41, ఇక్కడ 42 ఎట్లా పెడతారు అడుగుదాం మనం.
అయితే ఎల్పీ నెంబర్ చెప్తే 42 అన్నారు సార్. 42 అంటే సార్ పక్క పొట్టి బాన్సువాడ నియోజకవర్గం ఉన్నది సార్, నిజాం సార్ మండలం ఉంది. మరి వాళ్ళు 41 పెడతారు, మీరు 42 అని మీరే స్వయంగా చెప్తారు అని నేను అన్నా. సరే నేను చెప్పుకోండి, డీడీ సార్ చెప్తాను, డీడీ సార్ లైన్ కలిపి రైస్ అయిన ఫోన్ నెంబర్ రాసుకోండి.
అదే అదే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి మిల్లర్లను బతికేనికే చేస్తుర్రు, ఇటు రుణమాఫీ కూడా చేయక బ్యాంకులను బతికిస్తుర్రు.
సార్ ప్రతి చిన్న నుంచి పెద్ద అలా ఓన్ల లైఫ్ ఇన్వాల్వ్ ప్రతి ఒక్కరికి కమిషన్ వస్తుంది సార్. అది
నాకు తెలియదా, అందుకే అడిగిన ఎవరి జేబులోకి వస్తున్నాయంటే ఆయన ఏం చెప్తుండు, మేమెందుకు తీసుకుంటాం సార్ అంటుండు, తెలియదా? మిగిలిన ఇప్పుడు కిలో కిలో వడ్లు ఎక్స్ట్రా చూపుతా ఉన్నారు, ఎవరి జేబులోకి పోతే తెలియదా మనకు?
ఓకే, ఇప్పుడు ప్యాడీ కట్టలేరు అని ఒక లారీకి 20,000 లబ్ధి పెడతారు సార్ రైతు వాస్తవానికి. 20 క్వింటాల్ లబ్ధి పెడతారు ఒక లారీకి ఫ్రీగానే మీది సార్. మరి అగాధ మొబైల్ నుండి సార్ పడిపోతే చేస్తే తోపని పడిపోయినాయి, సంచులు పడిపోతే ఆ ఊళ్ళో ఊడు అంటే మేము మా బాధ్యత కానీ అలా అంటారు అట్లా అన్నారు.
అదే అదే అదే
దోపంటే సంచులు కూడా దోపడి దొంగలు ఎక్కపోతే సార్ అది రైతులను విలువరు. మళ్ళా అది సెట్టింగ్ చేస్తానికి రైతులు ఉండరు, కావాలి ఉండరు, మరి అన్ని కూడా పెట్టారు. దొంగ పడిపోయిందని కూడా రైతులు చెప్తారు.
నువ్వు నిజంగా అన్న బరాబర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. ఇక రేపటి నుంచి ఉంటుంది వీళ్ళకు. ప్రతి దగ్గర, ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర మా రిపోర్టర్లు ఉంటారు. నేను చెప్తాను నేను దాని సంగతి ఎట్లా చేద్దామని.
మీరు ఏం సార్ కాంప డిస్ట్రిక్ట్ సార్, మీరు అదర్ మండలం ఎంత చెప్తారు? మీరు నిజాం సార్ మండలం సార్ పక్క పొంటి ఆయన పోచారం శ్రీనివాస్ రెడ్డి మీ నియోజకవర్గం సార్ అది. అక్కడ ప్రతిసారి 42 వెళ్తారు సార్.
ఓకే ఓకే.
మా దగ్గర 42 42 42 ఒకటి సార్. అలా 40 50 40 దోశలు 40 100 ఇట్లా కూడా వస్తుంది.
జిల్లాల కలెక్టర్లు మీటింగులు పెట్టుకొని వీళ్ళకి చెప్పిన మాట 40 తీసుకునేటప్పుడు 600 గ్రాములే పెట్టుండ్రు అని చెప్పారు.
అలా పట్టించుకుంటారు లేదు సార్. మేము ఏదైనా ఆఫీస్కి కూడా పట్టించుకున్నారు.
అదే 600 గ్రాములే పెట్టుండ్రి, అంతకంటే ఎక్కువ పెట్టొద్దని చెప్పారు, దోపిడీ చేయకుండా అని చెప్పారు. కరెక్ట్ గా కలెక్టర్లే చెప్పినాక వీళ్ళు ఎవడే అసలు నాకు అర్థం కాదు.
సరే సార్,
సరే అన్న, ఓకే. ఇంకేదైనా ఇష్యూ ఉంటే నాకు చెప్పండి అన్న, నేను మాట్లాడతా. మీ చైర్మన్ నెంబర్ పంపు నాకు మెసేజ్. అశోక్ రెడ్డి అట కదా ఆ సొసైటీ చైర్మన్ నెంబర్ పంపు.
okay sir, okay.
ఓకే. చూసిరా, మీ మీ గ్రామాలలో కూడా ఇదే జరుగుతా ఉన్నది. ఖచ్చితంగా మనం అడగాల్సిందే, కొట్లాడాల్సిందే. మనకు గీ హక్కు కూడా లేదా? అరే మనం పండించిన పంట తీసుకొచ్చినాక కనీసం ప్రభుత్వమే చెప్తా ఉంది అది ఎంత తీసుకోవాలి ఏందని చెప్పినాక కూడా మధ్యలో వీళ్ళంతా దోసుకోనికి ఎగబడ్డారంటే ఏంది ఇట్లా పందికొక్కులోనే ఎవరిని బతికే నీకు అసలు?